Hello friends, welcome back to our channel. మన దేశంలో బిచ్చగాళ్లకు కొదవే లేదు. అడ్డుకోవడం లాభసాటి వృత్తిగా మారడంతో చాలా మంది ఈ వృత్తిలోకి దిగి కోటీశ్వరులుగా మారిపోతున్నారు. భరత్ జైన్ అనే ముష్టివాడి ఆస్తి ఎంతుందో తెలిస్తే షాక్ అవుతారు. భిక్షాటన చేసే వాళ్ళని చూస్తే ఎవరైనా సరే అసహ్యించుకుంటారు. వీధులు, బస్టాండ్లు, రైళ్లలో తిరుగుతూ యాచక వృత్తిని జీవనోపాధిగా మార్చుకుని కాలం వెల్లదీస్తూ ఉంటారు. కానీ కొందరు మాత్రం ఈ విధంగా ముష్టి ఎత్తుకొనగా వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికి పెట్టుబడి ఉండదు, శారీరక కష్టం చేయాల్సిన పని లేదు. అందుకే ఈ వృత్తిని ఇప్పుడు చాలా మంది ప్రొఫెషన్గా మార్చుకుంటున్నారు. అయితే అందరూ పొట్టకూటి కోసం భిక్షాటన చేస్తున్నారంటే పొరపాటు పడినట్లే. రోజు అందరూ ఇచ్చే ముష్టి డబ్బులతో బిచ్చగాడు కోట్లాది రూపాయల ఆస్తులు కూడబెట్టాడు. ఇల్లు, వ్యాపారాలకు అద్దెకివ్వడానికి షాపింగ్ కాంప్లెక్స్లు కూడా కట్టించి భారతదేశంలోని అత్యంత ధనిక బిచ్చగాడిగా మారాడు. ముంబైకి చెందిన భరత్ జైన్ అనే ఓ ధనిక ముష్టివాడి రియల్ స్టోరీ వింటే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఉద్యోగం విద్యార్హతను బట్టి వస్తుంది, అదే వృత్తి మనం ఎంచుకునే దాన్ని బట్టి వస్తుంది. ముంబైకి చెందిన భరత్ జైన్ అనే ఓ వ్యక్తి భిక్షాటన చేస్తున్నాడు. చాలా కాలంగా ఇదే వృత్తిని కొనసాగిస్తూ లగ్జరీ జీవితాన్ని గడుపుతున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం భారతదేశంలోని అత్యంత ధనవంతుడైన భిక్షగాడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. వివాహితుడైన భరత్ జైన్కి భార్య, ఇద్దరు కుమారులు, ఒక సోదరుడు, తండ్రి ఉన్నారు. రోజూ భిక్షాటన చేసుకునే భరత్ జైన్ తన కుటుంబ సభ్యులకు ఉపాధి కోసం ఓ స్టేషనరీ దుకాణాన్ని ఏర్పాటు చేశాడు. ఈ విధంగా తాను యాచించగా వచ్చిన డబ్బుతో ఫ్యామిలీని బాగా సెట్ చేయడమే కాకుండా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తున్నాడు. మొత్తం మీద భరత్ జైన్ నికర ఆస్తుల విలువ ఏడు పాయింట్ ఐదు కోట్లు. భరత్ జైన్ ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినల్, ఆజాద్ మైదాన్ దగ్గర అడుక్కుంటున్నాడు. భరత్ జైన్ భిక్షాటన చేస్తూ ప్రతి నెల డెబ్బై ఐదు వేలు సంపాదిస్తున్నాడు. ఈ విధంగా ఏడాదికి అతని మొత్తం వార్షిక ఆదాయం తొమ్మిది లక్షలు. రోజు మాట్లాడుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు భిక్ష వస్తుంది. ఒక సాధారణ పనిచేసే వ్యక్తి కూడా ప్రతిరోజు ఇంత మొత్తాన్ని సంపాదించలేడు. అలాగే చిన్న దుకాణదారుడు కూడా ప్రతిరోజు ఇంత మొత్తాన్ని ఆదా చేయలేడు. ఈ వ్యక్తికి ముంబైలో భిక్షాటన చేస్తూ బంగ్లా కట్టాడు, దుకాణాలు కొన్నాడు, పిల్లలను కాన్వెంట్ స్కూల్లో చదివిస్తున్నాడు. ఏడు పాయింట్ ఐదు కోట్ల ఆస్తితో పాటు భరత్ జైన్కు పరేల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. ఇది కాకుండా అతనికి థానేలో రెండు దుకాణాలు ఉన్నాయి. దీంతో ప్రతి నెల ముప్పై వేల రూపాయల అద్దె వస్తుంది. వాటి విలువ కోటి రూపాయలు ఉంటుంది. ఇంత ధనవంతుడిగా మారడంతో కుటుంబ సభ్యులు భిక్షాటన మానేయమని పదే పదే చెప్పినప్పటికీ తిరస్కరిస్తూ వస్తున్నాడు. తాను ఈ స్థాయికి చేరుకోవడానికి కారణమైన వృత్తిని విడిచిపెట్టలేనని అంటున్నాడు. దేశంలో చాలా మంది బిచ్చగాళ్ళ కోటీశ్వరులు ఉన్నారు. కోల్కతాకు చెందిన లక్ష్మి పదహారేళ్ల వయసులో భిక్షాటన చేస్తోంది. గత యాభై ఏళ్లలో భిక్షాటన చేస్తూ లక్షల రూపాయలు కూడబెట్టింది. అదేవిధంగా ముంబైకి చెందిన గీతా చరణి రోడ్డులో భిక్షాటన చేస్తోంది. ఆమెకు తన సొంత ఫ్లాట్ ఉంది. అక్కడ ఆమె తన సోదరుడితో కలిసి నివసిస్తుంది. భిక్షాటన చేస్తూ గీత రోజుకు దాదాపు పదిహేను వందలు సంపాదిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.